ప్రియమైనటువంటి వార్లరా, దేవుడు అబ్రహామును పరిశోధించినట్లు ఆయన బిడ్డలైనటువంటి మనలను ఆయన పరిశోధిస్తూ ఉంటాడు. ఆయనలో నీవు ఎంత మాత్రం నమ్మకంగా ఉన్నావని, ఆయనలో నువ్వెంత మాత్రం జీవిస్తున్నావని, ఆయన బిడ్డగా నువ్వు ఎలా బ్రతుకుతున్నావని, నిజముగా ఆయనలో నువ్వు ఎదుగుతున్నావా లేదా, నా కొరకు ఏం చేస్తాడో, నా బిడ్డ నా కొరకు ఎంత త్యాగం చేసి ముందుకు కొనసాగుతుందోనని ఆయన నిన్ను కూడా పరిశోధిస్తాడు. ఈ భూమి మీద దేవుని బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు పరిశోధిస్తాడు. ఎందుకంటే ఆయన పరిశోధించకపోతే, చూడండి, పరిశోధన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చూడండి, బంగారాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరి బంగారాన్ని కరిగించేటప్పుడు, ఆ బంగారం కరుగుతున్నప్పుడు ఎంతో వేదన, ఎంతో బాధపడుతుంది. దానిలో ఉన్నటువంటి మలినమంతా వెళ్ళిపోయిన తర్వాత అది బయట మరలా దానిని ఒక అచ్చు పోసినప్పుడు ఎంత స్వచ్ఛంగా అది మరి కనిపిస్తుందో, దేవుని బిడ్డలైన మనకు కూడా శోధన పరిశోధన కలిగినప్పుడు మనము కూడా మరి ఆశీర్వదింపబడిన స్థితిలో మరి తేజోవంతంగా మనం మార్చబడతాం. శోధన పరిశోధన మనకు లేకపోతే, ఈ పరిశోధన జీవితం మనకు లేకపోతే మనము జీవించేటువంటి క్రైస్తవ జీవితానికి అర్థం లేదు. కనుక దేవుడు పరిశోధించేవాడు. నిన్ను ఒక్కొక్కసారి నిన్ను శ్రమల గుండా నడిపిస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళేటువంటి ఆ శ్రమల్లో మరి ఎన్నో బాధలను అనుభవిస్తూ ఉంటావు, ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటావు, ఎన్నో ఇబ్బందులను అనుభవిస్తూ ఉంటావు. నువ్వు అనుభవించేటప్పుడు అనుకుంటావు, ప్రభువా నేను నీకు మరి గుర్తురాలేదయ్యా అని నీవు అడుగుతావు. కానీ దేవుడు నీ వైపు చూస్తూ, అయ్యో నా బిడ్డ నేను పరిశోధిస్తున్నటువంటి ఈ పరిశోధనకు నిలబడి ఎంతగానో నా వైపు చూస్తూ మరి ఎక్కువ విశ్వాసముతో ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా నా వైపు చూస్తూ ముందుకెళుతుందని దేవుడు సంతోషపడతాడు. ప్రియమైన వారలారా, నీవు పడేటువంటి శ్రమను చూసి, నువ్వు పడేటువంటి కష్టాన్ని చూసి ఆయన నా కుమారుడు, నా కుమార్తె నా కొరకు ఎన్ని శ్రమ. కొన్ని సందర్భాల్లో మనం దేవుని బిడ్డలకు ఎలుగు ఎదుగుతున్నప్పుడు ఎన్నో నిందలు మనకు వస్తాయి, ఎన్నో అవమానాలు మనకు వస్తాయి. నిందల్లో అవమానాల్లో నువ్వెంత మౌనంగా ఉన్నావో దేవుడు చూస్తాడు. ఎంత ఓర్పుతో ఉన్నావో దేవుడు చూస్తాడు. ఎంత సహనముతో ఉన్నావో దేవుడు చూస్తాడు. కానీ ఈనాడు మనుషులు ఎలా ఉన్నారంటే, ఆ ఓర్పును వదిలేసి మరి మరి పరిస్థితులు ఎలాగుందంటే, ఎవరన్నా ఒక మాట అంటే ఆ తట్టుకోలేం. ఎవరన్నా ఒక మాటని మనల్ని ఇబ్బంది పెడితే మరి మనం వెంటనే రివర్స్ అయిపోతాం. కానీ దేవుని బిడ్డలుగా మనము ఎన్ని శోధనలు కలిగినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా మౌనంగా దేవుని వైపు చూడాలి. అవునండి ప్రియమైన వార్లరా, మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుని సాతానుడు శోధించాడు. ఆయన నలువది దినాలు ఉపవాసం ఉండిన తర్వాత సాతానుడు ఏం చేశాడో తెలుసా? ఆయనను శోధించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఆయనను శోధనలోనికి తీసుకుని వెళ్ళాలని. కానీ యేసు ఆ శోధనను గ్రహించాడు కదా. ప్రియమైనటువంటి వార్లరా, మన జీవితములో ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బలహీనతలు మనల్ని ఆవరించినా మనం ఏం చేయాలి తెలుసా? మెలకువ కలిగి దేవుని సన్నిధానములో ముందు కొనసాగాలి. కనుక అబ్రహాము పాపం ఏం చేశాడు తెలుసా? కుమారుడు కలగ్గానే విందు చేసుకున్నాడు. నాకు లేక లేక వృద్ధాప్య దశలో ఒక కుమారుడు పుట్టాడు అని ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఆయన మరి పండగలాగా గొప్పగా చేసుకున్నాడు, విందు చేసుకున్నాడు సంతోషంగా. ఇదిగో నేను వృద్ధాప్య దశలో ఉన్నాను, నాకు వృద్ధాప్య దశలో ఒక కుమారుడు కలిగాడని షారా, అబ్రహాము అందరూ సంతోషంగా మరి ఉన్న సమయంలో ఏమైందో తెలుసా? మరి అది ఆ కార్యక్రమం ముగించుకున్న తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామా అన్నాడు. అయ్యా అయ్యా నీ దాసుడునైన నేను ఉన్నానయ్యా, నువ్వు ఆజ్ఞిమ్ము అనగానే ఏమంటున్నాడు తెలుసా? అబ్రహామా, నేను ఒక మాట చెప్తాను, చేస్తావా? చెప్పయ్యా. నీకు కలిగినటువంటి నీ ఒక్కగానున్న నీ కుమారుణ్ణి నాకు బలివ్వు. ప్రియమైన వార్లరా, ఎంత బాధాకరమైన విషయం, ఎంత వేదనకరమైన విషయం, ఎంత మరి ఆ బాధను ఆ వేదనను దిగమింగుకొని తన్ను తాను తగ్గించుకొని ఏం చేస్తున్నాడు తెలుసా? బలివ్వడానికి అయ్యా సిద్ధమేనయ్యా, ఎక్కడికి వెళ్ళమంటావు నా కుమారుడా? నేను మోరియా దేశంలోనికి రా. ఆ మోరియా దేశంలో ఒక పర్వతం ఉంది. ఆ పర్వతంలో ఒక దానిలో నీ కుమారునిని నాకు బలివ్వు అన్నాడు. ఎంత విధేయత చూపించాడో, ఎంత తగ్గించుకున్నాడో. దేవుని కొరకు తన కుమారుణ్ణి కూడా ఇవ్వడానికి వెనుతీయలేదు. ప్రియమైన వార్లరా, మరి దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం?
దేవుని కొరకు మనం ఎలా జీవిస్తున్నాం? ఈ లోకములో ఈ లోకములో జీవిస్తున్న మనము దేవుని బిడ్డలుగా ఉంటున్నాం. చిన్న శోధన కలగగానే దేవునికి దూరం అయిపోతాం. చిన్న కష్టాలు కలగగానే దేవునికి దూరం అయిపోతాం. శ్రమలు రాగానే దేవునికి దూరం అయిపోతాం. నిందలు రాగానే దేవుడిని విడిచిపెట్టేస్తాం. కష్టాలు కలగంగానే దేవుణ్ణి వదిలేస్తాం కదా. ఈనాడు తమ స్వార్థం కొరకు దేవుణ్ణి వదిలేసి అనేకమైనటువంటి మార్గాల్లో వెళ్ళేటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ దేవుడు నిన్ను పరిశోధిస్తున్నాడు అనంటే నీవు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళబోతున్నావని అర్థం.